యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రతి ఉదయమే నువ్వు లేచి లేవగానే చేయవలసిన పని ఏంటంటే దేవుని బాగా స్తుతించాలి, ఆరాధించాలి. మరుదినాన్ని నాకు ఆయుష్ కాలం పొడిగించావు, ఈరోజు కూడా నిన్ను సజీవ లెక్కలో నిలిపావు. ఎందుకంటే నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, నీ ఆజ్ఞలను గైకొనడానికి నాకు ఇంకా అవకాశం ఇచ్చి సమయం ఇచ్చి నడిపిస్తున్నావు. ఎందుకంటే నువ్వు నమ్మదగిన దేవుడు కాబట్టి నన్ను కాపాడుచున్నావు, నన్ను ఇంకా బ్రతికించావని ప్రతి ఉదయమే లేచి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తప్పక నువ్వు చెల్లించాలి. అలా చేసినప్పుడు దేవుడి కనికరం నీ మీద ఇంకా పెరుగుతుంది, ఆయన ప్రేమ ఇంకా అధికమవుతుంది, ఆయన కృప నీ కుటుంబం మీద ఇంకా అధికమవుతుంది. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట 119వ కీర్తన 50వ వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, వాక్యము నిన్ను బ్రతికించేది, వాక్యం నిన్ను వెలిగించేది, వాక్యం నిన్ను సరైన మార్గంలో నడిపించేది. ఎందుకంటే వాక్యమే దేవుడే ఉన్నాడు గనక, ఆయన మన చేయి పట్టుకుని నడిపించువాడు గనక, కృంగిన ప్రతిసారి నిన్ను లేవనెత్తు, అధైర్యం కలిగిన ప్రతిసారి నీకు ధైర్యం ఇస్తూ ఆయన నిన్ను నడిపిస్తూనే ఉంటాడు. ఎక్కడా నీ చెయ్యి ఆయన విడువడు. ఎందుకంటే మన హస్తం ఎవరు పట్టుకున్నా ఏదో ఒక సమయంలో విడిచిపెట్టచ్చు. బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఏ మనిషి అయినా నిన్ను పట్టుకున్నప్పుడు ఒకానొక దినమున నిన్ను విడిచిపెడతారు. ఎందుకంటే నీ దగ్గర హోదా లేనప్పుడు, నీ దగ్గర డబ్బు లేనప్పుడు నిన్ను చూసిన వారందరూ నీ చేయి విడవచ్చు, నీ చేయి పట్టుకున్న వారందరూ నిన్ను మర్చిపోవచ్చు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అంతం వరకు, ఆయన మరణం వరకు నిన్ను చక్కగా తన మార్గంలో నడిపించేది. చూడండి, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, ఇదే నాకు నెమ్మది కలుగజేయుచున్నదని ఈ భక్తుడికి రాస్తున్నాడండి. మనల్ని బ్రతికించేది వాక్యం, మనల్ని లేవనెత్తేది వాక్యం, మహిమ ఐశ్వర్యంతో నడిపించేది వాక్యం. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, అబ్రహాం చాలా వెయిట్ చేశాడు. 25 ఇయర్స్, 25 సంవత్సరాలు వేచి ఉంటూనే ఉన్నాడండి. ఎందుకు? దేవుణ్ణి నమ్మాడు. కానీ ఇతనిలో ఒక కొరత, ఒక బాధ, ఒక వేదన, ఒక కృంగుదల ఈయనలో కనిపిస్తానే ఉంది. నేను చేస్తే ప్రార్థనలు అందరికీ పిల్లలుగా అంటున్నారు, అందరూ ఆశీర్వదించబడుతున్నారు, అందరూ సరిచేయబడుతున్నారు. మరి అబ్రహాం అనుకుంటున్నాడు, మరి నాకేంటి, మరి నాకెందుకు ఆలస్యం అవుతా ఉంది, నాకెందుకు నా స్థితి ఇంకా మార్చబడలేదు, నాకెందుకు కుమారుడు ఇస్తాను ఇంకా అవ్వలేదని ఒక కృంగిపోయిన సమయంలో, కృంగిపోయిన ప్రతిసారి, బలహీనపరచబడిన ప్రతిసారి ప్రభు అబ్రహాంతో మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకు?
లేవనెత్తడానికి, ధైర్యపరచడానికి, మరలా సరైన మార్గంలో ఈ అబ్రహామును నడిపించడానికి. ఈరోజు చాలా విషయాల్లో ప్రతి కుటుంబంలో మనం కూడా బలహీనపరచబడ్డప్పుడు, మనం కూడా అధైర్యం కలిగినప్పుడు, మనం కూడా కృంగిపోయినప్పుడు, మనం కూడా ఓదార్పు లేని స్థితిలో ఉన్నప్పుడు మనము కూడా దేవుని యందు తప్పక విశ్వాసం ఉంచాలి, నమ్మిక ఉంచాల. ఆయన నిన్ను చూస్తున్న దేవుడు. అబ్రహాము కూడా దేవుడు చూస్తూ ఉన్నాడండి. కృంగిపోయిన ప్రతిసారి నీతో మాట్లాడుతున్నాడు. కృంగిపోయిన ప్రతిసారి అబ్రహాంతో దేవుడు మాట్లాడాడు, ధైర్యపరిచాడు. ఈరోజు ఈ ఉదయకాలం ఈ వాగ్దానం ఎందుకు? ఉదయకాలం ఈ వాక్యం ఎందుకు? నువ్వు ఎక్కడ కృంగిపోయావు, ఎక్కడ అధైర్యపడ్డావు, ఎక్కడ భయపడుతున్నావు, ఏ విషయంలో మరి దేవునికి దూరం అయిపోతున్నావు, ప్రభు నీతోని ప్రతి ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. ఎందుకు? నిన్ను ఇంకా బ్రతికించడానికి, సరైన మార్గంలో నడిపించడానికి, నిన్ను సరిచేయడానికే ప్రతిరోజు ఉదయకాలమే ఈ వాక్యం. నేను అంటున్నాడు, ఈ వాక్యము నన్ను బ్రతికించింది, ఈ వాక్యం నన్ను సరిచేసేది, ఇదే నా బాధలో నాకు నెమ్మది కలిగిస్తా ఉందని ఈ భక్తుడు రాస్తున్నాడు. మనము బాధలో ఉన్నప్పుడు మనం ఎక్కడో ఎక్కడికో వెళ్ళిపోతాం కదా, ఏవేవో ఆలోచన చేస్తాం కదా. కానీ నీ మనస్సు ఈ వాక్యం మీద నిలిపితే ఆయన హస్తం వచ్చి నీ చేపట్టుకుంటుంది, ఆయన హస్తం వచ్చి నిన్ను లేపుతుంది, ఆయన హస్తం వచ్చి నిన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది. అబ్రహాము కృంగిపోయినప్పుడల్లా ఆయనే మాట్లాడి ఆయనే నడిపిస్తున్నాడండి, ఆయనే ధైర్యపరుస్తున్నాడు. నేను నీకు తప్పకుండా ఇస్తానన్నాను, నేను మాట తప్పని దేవుడను, నేను నీకు ఇచ్చి నిరూపించుకుంటానని దేవుడు అబ్రహాంతో ప్రతిసారి మాట్లాడుతూనే ఉన్నాడు. మాట్లాడిన ప్రతిసారి అబ్రహాం ధైర్యం పొందుకుంటూ వచ్చాడు, విశ్వాసంలో వృద్ధి పొందుతూ వచ్చాడు. ఉదయకాలం ఈ మాటలన్నీ నీకోసమే. బలహీనపడ్డావా, అలసిపోయావా, సొమ్మసిల్లిపోయావా, ఈ కార్యం ఇక జరగదు అనుకుంటున్నావా, నా బ్రతుకు ఇంతే అని అనుకుంటున్నావా? లేదండి, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను అలాగే ఉంచడు, అలాగే విడిచిపెట్టాడు, అలాగే త్రోసేయడు, అలాగే దూరంగా ఉండడు. ఆయన ఉండడు, నిన్ను ఉంచడు. కాబట్టి ఇప్పుడు ఈ ఉదయకాలం ఈ మాటలు వింటుండగా మనసులో ఒక మంచి తీర్మానం తీసుకో, ఈ మాట పట్టుకొని ప్రార్థించు. తప్పకుండా నాకు ఇస్తున్నావు, తప్పకుండా నాకు ఇచ్చావని నమ్ము. దేవుడు నీ జీవితంలో అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదం అదే కృపతో నింపి నడిపించబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నైనా. ఉదయకాలం వాగ్దానం ద్వారా ప్రతి బిడ్డలను దర్శిస్తున్నాం. ఉదయకాలంనైనా ప్రతి బిడ్డలు ఎక్కడెక్కడ చూస్తున్నారో ప్రతి వారి జీవితంలో అద్భుతం జరిగించు. ప్రతి బిడ్డలను తండ్రి దర్శించు, ప్రతి బిడ్డలను ఆశీర్వదించు. ఎక్కడ కృంగిపోయారు, ఎక్కడ అలసిపోయారు, ఏ విధమైన శోధనలో ఉన్నారు, బాధలో ఉన్నారు, రోగంలో ఉన్నారు, సమస్యలో ఉన్నారు, ఇబ్బందిలో ఉన్నారు, వారందరినీ నీకు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. వారందరినీ దర్శించమని ప్రార్థిస్తున్నాం. అబ్రహాము కృంగిపోయినప్పుడు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి మరలా విశ్వాస మార్గంలో చక్కగా నడిపించినట్టు ఈ మాటలు వింటున్న వారందరినీ, చూస్తున్న వారందరినీ దర్శించు నాయన, స్వస్థపరచు నాయన. ప్రతి కుటుంబంలో వేదన తొలగించు, సమస్యలన్నీ తొలగించు. ప్రతి కుటుంబం ప్రభువా మీరు ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి, అన్ని విషయాల్లో వర్ధిల్లజేసి, వెలుచున్న ప్రతి మార్గమును సరళం చేసి చక్కగా నీ జీవ మార్గములో నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.